డి పుల్లారెడ్డి గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. మనకి ఈ విభాగంలో మూడో బహుమతి ఇచ్చి ఉన్నారండి నవోదయ జూనియర్ కళాశాల అండ్ జయభారత్ జూనియర్ కళాశాల rector and principal D Pulla Reddy గారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
ఆయన లైవ్లో ఉన్న
మన ఈ ప్రదర్శన నిమిత్తము గరిడి చుట్టూ ఫెన్సింగ్ దాతలు కీర్తిశేషులు గాదె బాలజోజిరెడ్డి మరియు కీర్తిశేషులు గాదె శివరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదె ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి మరియు ఫాతిమా విద్యానికేతన్ రెంటచింతల కరస్పాండెంట్ ఏరో ప్రతాప్ రెడ్డి గారు, డైరెక్టర్ ఏరో ఫాతిమా రెడ్డి గారు.
మళ్ళీ ఆయన లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కాక ఇంకో జత ఉందన్న, ఇది 14వ జత అన్న. రేపు 6 పళ్ళ విభాగానికి ఆర్కే బుల్స్ వారి జత వచ్చినాయి అన్న.
పిల్లర్లకు కూడా బాదురున్నారు. సెంటర్లో కన్నా వచ్చిందే.
సీనియర్స్ 3వ తారీఖు అన్న, 2వ తారీఖు ఇక్కడ తిరునాళ్ళ మహోత్సవం వల్ల ఆ రోజు పందెం ఉండదు. 3వ తారీఖు సీనియర్స్ అన్న.
ఓకే, వెరైటీగా ఉండాలి. ఇప్పటి వరకు కోర్టు చూపించలే, కోర్టుకు కూడా చూపించేశారు. ఓకే,
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
10 లక్షలు అంటే నీకు 50,000కి 60,000కి వచ్చింది దానిలో మాట్లాడతా. వడ్డీ కట్టుకుంటూ వస్తుంది ఎవరు? మీ తాత కట్టుకుంటూ వస్తుండా? అసలు కట్టింది వాడు ఫైనాన్స్ వాడు కడతాడా? కట్టిన మొత్తం ఫోన్లోనే చూపిస్తా. డౌన్ పేమెంట్ కాక మళ్ళా ఇస్తున్నారు టీమ్ ఆయనకి టీమ్ వాళ్ళని నేను పోతే నేను రూపాయి కట్టకుండా నేను దానికి వస్తుంది. వాళ్ళకేమై వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చినాయి. ఫైనాన్స్ వాళ్ళు ఏంది?
యూనిఫామ్ లేకుండా ఎవరు కోర్టులో వద్దండి. ఎర్ర డ్రెస్ లేకుండా ఎవరు కోర్టులో వద్దు, బయటికి రండి.
Hello, okay.
నేనే చూడలేదు ఎంత లైట్ లేకపోతే.
300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న, 6వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంటే నీళ్లు పోసే వాళ్ళు ఇద్దరు, మిగతా వాళ్ళు పక్కన నుంచి సార్.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి. మన లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న.
మా ప్రవీణ్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. స్టేజ్ మీదకి వెళ్ళి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి.